Hello everyone, welcome back to our channel you naturally.
నవ్వు వస్తుంది నాకు.
అబ్బా, ఇట్లా కూడా చేస్తారా?
డాడీ ఉదయం ముందు ఒక విష్ కోరుకొని కట్ చేస్తే.
Happy birthday to you Rinki.
Birthday.
Happy birthday.
Happy birthday. ఎక్కడ రాసండి ఇట్రా మంచిది తినమ్మా.
కానీ ఆ?
Candle
ఏ
ఆమె అది వెలుగుతూనే ఉంటుంది
magic candles ఏంటి?
అది ఆ, కొంచెం ఊదు ఇంకా.
మ్యాజిక్ క్యాండిల్స్ అవి.
ఆ. ఊదలే వస్తే అవి ఆగు. అరే తీసేస్తావు నువ్వు, ఊదని.
ఏ ఆగు, ఆమె ఉత్తరే ఉంటుంది.
ఆంటీకి నిద్ర వస్తుంది.
అది
కాదు అట్లని కాదు కానీ అగో వెలుగుతున్నాయి కదమ్మా.
అది మెల్ దానికి ఒక టెక్నిక్ ఉంటుంది.
ఓకే,
నువ్వు గాలి తగలనియద్దు దానికి. అంత స్పీడ్ వస్తే వేరేది కూడా అంటుకుంటుంది చూడు.
అయిపోయింది.
అది చూసినా గాలి.
పాడండి పాట.
Happy birthday.
నువ్వు రోజు కేకులు చేస్తావా?
నేనే క్యాండిల్స్ ముట్టించుకుంటున్నాను, నేనే.
ఏ నువ్వు క్యాండిల్ పెట్టేటప్పుడు హ్యాపీ బర్త్డే పాట పాడినా. హ్యాపీ బర్త్డే టు you.
ఊదే ఊదేటప్పుడు వరకే వాడతారు, మొత్తం కేక్ కట్ చేసేదాకా వాడతారా? అది నాకు ఎట్లా అదే.
Thank you. తీసుకో, మొత్తం తీసుకో.
ఇది వచ్చేసి మిడ్ నైట్ కేక్ కటింగ్ అండి. అంశు జస్వి పడుకున్నారు. సో వాళ్ళు నిద్రపోయారు కదా, లేపి డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పేసి లేపలేదు. ఎందుకంటే వాడికి నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ స్కూల్ ఉంటుంది కదా. అండ్ దాంతోపాటు ఇద్దరికి కోల్డ్ ఉందనమాట. అంశుకి జస్వికి ఇద్దరికి కోల్డ్ అయింది. మళ్ళీ ఆ రాత్రిపూట కేక్ తింటే ఇంకా ఎక్కువైపోతుంది అని చెప్పేసి లేపలే. వాడైతే పడుకునే వరకు అడిగిండు, మమ్మీ కేక్ ఎప్పుడు కట్ చేస్తావు, మమ్మీ కేక్ ఎప్పుడు కట్ చేస్తావు అని. తీరా కేక్ కట్ చేసే టైంకి పడుకున్నాడు అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ లేచినాక అడుగుతున్నాడు అనమాట, అరే మమ్మీ నువ్వు నన్ను లేపకుండా కేక్ కట్ చేసినావు ఏందని చెప్పేసి అడుగుతుండేవాడు పొద్దున్న లేచినాక. ఏంది
నువ్వు నువ్వు నీ బర్త్డే కేక్ కట్ చేయాలి.
ఎందుకు నువ్వెందుకు కట్ చేయాలి నా బర్త్డేకి?
కట్ చేస్తా.
అయిపోయింది కదా, కట్ చేసేసినా అయిపోయింది.
మమ్మీ నాకు కేక్ కావాలి.
కేక్ తింటే జలుబు అవుతుంది కదా నాన్న. ఇది వచ్చేసి నేను వీడియో ఎడిట్ చేస్తుంటే వచ్చి చూసుకుంటా అంటున్నాను అనమాట, మమ్మీ నేను కేక్ కట్ చేయలే కదా అని చెప్పేసి అంటున్నాడు. వాడైతే నన్ను అంటుండే, నీ బర్త్డేకి నాకు స్కేటింగ్ సైకిల్ ఇయ్యి మమ్మీ అని అడుగుతుండే అనమాట లేచిన తర్వాత. వాడు బర్త్డే గిఫ్ట్ అట నా బర్త్డేకి ఇవ్వాలంట. అంటే వాడు స్కేటింగ్ సైకిల్ ఉంది, లాస్ట్ ఇయర్ బర్త్డేకి ఇచ్చింది, పైన ఉండే అనమాట, దెబ్బలు తాకించుకుంటాడు అని చెప్పేసి పైన కబోర్డ్లో పెట్టుండే. సో అడుగుతున్నాడు, ఈసారి నీ బర్త్డేకి నాకు స్కేటింగ్ సైకిల్ పైన ఉంది కదా నేను ఆడుకుంటా అని చెప్పేసి అడుగుతున్నాడు వాడు. నా బిడ్డనేమో ఈ వీడియోలో కేక్ చూసుకుంటా తింటా తింటా అని చెప్పేసి సప్పరిస్తుంది అది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఆ దీపం పెట్టుకొని ఇక్కడ గుడి ఉండే అనమాట, పక్కన శివాలయం ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. నేను ఎప్పుడు గుడికి వెళ్ళాలనుకున్నా అక్కడికే వెళ్తాను. అంటే పిల్లలకి హెల్త్ బాగాలేకపోయినా ఎప్పుడైనా శివాలయం దగ్గరికి వెళ్తాను, అత్తమ్మ వాళ్ళ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని గుడికి వెళ్ళేసి ఉండే.
శివయ్యకి నా మొహం చూపించేసి వద్దాము బర్త్డే రోజు, ఆయన నాకు ఇచ్చినవన్నిటికీ thanks చెప్పేసి వచ్చా వద్దామని చెప్పేసి వెళ్ళానండి టెంపుల్కి. ఇక్కడ అక్కడ వెళ్ళేసి గుడి క్లోజ్ చేసే వరకు కూర్చున్నా. లెవెన్ ఓ క్లాక్ అట్లా గుడి క్లోజ్ చేశారనుకుంటా. అక్కడికి వెళ్ళి కూర్చొని కొంతసేపు అట్లా కొంతసేపు మెడిటేషన్ లాగా చేసుకొని అట్లా గుడికి వెళ్తే ఒక పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది కదా. నేనైతే గుడికి రెగ్యులర్గా వెళ్ళే పర్సన్ని కాదండి. ఎప్పుడైనా నాకు మనసు బాగాలేకపోతే పీస్ ఆఫ్ మైండ్ కోసము ఏమన్నా స్పెషల్ డేస్ ఉంటాయి, యానివర్సరీస్, బర్త్డేస్, పిల్లల బర్త్డేస్ అట్లా ఆ టైంలో వెళ్తూ ఉంటానన్నమాట. రెగ్యులర్గా అయితే వెళ్ళను. అండ్ ఆ రోజు అసలు ఏం చేయలేదండి బర్త్డే రోజు. నైట్ కేక్ కటింగ్ అది మ్యాండేటరీ కదా, కేక్ కట్ చేసి పొద్దున గుడికి వెళ్ళేసి వచ్చా అంతే తప్ప రెగ్యులర్ రోజు ఎలా ఉంటానో అలానే ఉంటుంది. పెద్ద స్పెషల్గా అయితే ఏం లేదు. బర్త్డే కూడా నార్మల్ డే అనమాట. చిన్నప్పుడైతే వన్ వీక్ నుంచి ఆలోచిస్తుండే ఏ చాక్లెట్స్ ఇవ్వాలి, ఎవరిని తీసుకెళ్ళాలి, క్లాస్ క్లాస్ తిరగడానికి.
హ్యాపీ బర్త్డే. ఇట్లా పెట్టాలి మంచిగా. అంగదారి.
ఇయర్ ఇయర్కి బర్త్డే పైన ఇంట్రెస్ట్ తగ్గిపోతూ వస్తుందండి. ఏం సెలబ్రేట్ చేసుకుంటాంలే చిన్నపిల్లలం అని చెప్పేసి అనిపిస్తుంది. అందులో మా ఆయనకి లీవ్ ఇవ్వలేదన్నమాట. వాళ్ళ కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అయిపోయింది. సో తనకి వర్క్ కూడా ఈ మధ్యలో ఎక్కువ ఉంటుంది. తన ఆఫీస్ వెళ్ళిపోయాడు, నేను ఇంట్లో ఉన్నాను. ఇంకా ఉన్న ఇంట్రెస్ట్ కూడా పోయిందనమాట. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఆలోచిస్తే అసలు లైఫ్ ఎంత బోరింగ్ అయిపోయింది. ఒక సైకిల్లో పడిపోయినాం పిల్లలు పుట్టిన తర్వాత. పొద్దున్న లేస్తే అదే పని, పిల్లలు రెడీ చేయడం, స్కూల్ పంపించడం, వాళ్ళతో వాళ్ళ వెనకాల తిరగడం, ఇదే పని ఉంటుంది. ఆలోచిస్తే అసలు లైఫ్ ఎంత బోరింగ్గా ఉంది అనిపిస్తుంది. మళ్ళీ అంత బోరింగ్గా ఉంది అనిపిస్తుంది, ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా సరిపోవట్లేవు అనిపిస్తుంది. ఏం చేసినా టైం సరిపోవట్లేదు ఇంకా అనిపిస్తుంది.